Anushka Shetty నటిస్తున్న లేటెస్ట్ మూవీ ghaati ఇప్పటికే ప్రేక్షకుల్లో అంచనాలు క్రియేట్ చేస్తుంది. ఈ సినిమాను దర్శకుడు krish jagarlamudi డైరెక్ట్ చేస్తున్నాడు. ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్ ఈ సినిమాపై అంచనాలు పెంచేశాయి. తాజాగా ఈ సినిమాలో దేశీరాజు అనే పాత్రకు సంబంధించిన గ్లిమ్స్ ను మేకర్స్ రిలీజ్ చేశారు.
ghaati వరల్డ్లో రెబెల్గా దేశీరాజు ప్రయాణం ఉండబోతుందని, ఇది ప్రేక్షకులను ఖచ్చితంగా ఆకట్టుకుంటుందని ఈ గ్లిమ్స్ ద్వారా తెలుస్తోంది. ఈ సినిమాలో దేశీరాజు పాత్రలో తమిళ నటుడు విక్రమ్ ప్రభు నటిస్తున్నాడు. ఇది ఆయనకు తెలుగులో తొలి స్ట్రైట్ మూవీ అని చెప్పాలి. ఇక ఈ సినిమాలో anushkaకు సాయం చేసే పాత్రలో దేశీరాజు కనిపించబోతున్నాడని ఈ గ్లిమ్స్ చూస్తే అర్థమవుతోంది. ఈ సినిమాలో anushka పాత్ర కూడా చాలా మాస్గా ఉండబోతుందని ఇప్పటికే ఈ మూవీ టీజర్ చూస్తే తెలుస్తోంది. మరి ఈ సినిమాలో దేశీరాజు పాత్ర ప్రేక్షకులను ఎంత మేర ఆకట్టుకుంటుందో ఈ సినిమా రిలీజ్ అయ్యాక చూడాలి. ఈ సినిమాను UV Creations, First Frame Entertainments బ్యానర్లు ఈ చిత్రాన్ని ప్రొడ్యూస్ చేస్తున్నాయి. ఈ సినిమాను ఏప్రిల్ 18న గ్రాండ్ రిలీజ్ చేసేందుకు మేకర్స్ రెడీ అవుతున్నారు.